Bharat today Telugu news కి స్వాగతం. దంత వైద్యులపై అనుచిత వ్యాఖ్యలు తగవని ఇండియన్ డెంటల్ అసోసియేషన్ విజ్ఞప్తి చేసింది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అసోసియేషన్ telangana శాఖ అధ్యక్ష కార్యదర్శులు డాక్టర్ డిఎన్ స్వామి, డాక్టర్ చలపతిరావు మాట్లాడారు. దంత వైద్యులు ఆత్మస్థైర్యం దెబ్బతినేలా ఇటీవల కొంతమంది చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నట్లు తెలిపారు. డెంటల్ సర్జన్లను వైద్యులుగా పరిగణించకూడదని, డెంటల్ మాఫియా వంటి పదాలను వాడటంపై మండిపడ్డారు. దంత వైద్యులు ఇతర చికిత్సలు సైతం అందిస్తున్నట్లు గుర్తిస్తే సంబంధిత శాఖలకు ఫిర్యాదు చేయాలి తప్ప దూషించడం ఏంటని ప్రశ్నించారు. ఇంతటితో వివాదాన్ని ముగించి ప్రజారోగ్యానికి ముప్పు కలిగిస్తున్న నకిలీ వైద్యులపై చర్యలు తీసుకునేలా చేద్దామని కోరారు.
అందరం కట్టుబడి ఉన్నాం. సూటిగా స్పష్టంగా ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఎవరైతే సోషల్ మీడియా ద్వారా ఒక సంక్లిష్టమైన యాంటీబాకర్ అనే విషయాన్ని సదుద్దేశంతో, సదాశయంతో ప్రజా బాహుళ్యంలో కోసం మొదలుపెట్టామంటున్నారో వారి ఆవేదనను, అసహ్యాన్ని కోల్పోయే విధంగా ప్రవర్తించడం మన వృత్తి ధర్మానికి, మెడికల్ ప్రొఫెషన్కు వ్యతిరేకం. మనం ఎన్నుకున్న వేదిక విధానం, వారు ఎన్నుకున్న వేదిక విద్యా కౌన్సిల్, డెంటల్ కౌన్సిల్, న్యాయ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ ద్వారా జరిగి ఉంటే బహుశా ఇంత అనవసర రాద్ధాంతము జరిగి ఉండేది కాదు అని నా భావన. వృత్తి ధర్మానికి కట్టుబడి ఉన్నారు, ఉంటారు కూడా. ఎవరైనా ఎక్కడైనా వారి పరిధి అతిక్రమించినట్టుగా అనిపిస్తే ఐడిఐ telangana శాఖ మరియు డెంటల్ కౌన్సిల్ telangana శాఖకు ఫిర్యాదు చేసినట్లయితే సరి అయిన క్రమశిక్షణ చర్యలు తీసుకుంటామని మీ అందరికీ విన్నవించుకుంటున్నాను. Social media.
Indian Dental Association Telangana state president doctor DN Swamy garu and Indian Dental Association Telangana secretary doctor Chalapathi garu and Dental Council of India member doctor Pramod garu and State Dental Council registrar doctor Ravikiran garu, మేమందరం సంయుక్తంగా ఈరోజు మీ ముందుకు రావడానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే, గత కొన్ని రోజులుగా మీ అందరికీ తెలిసిన విషయమే, గత కొన్ని రోజులుగా డెర్మటాలజిస్టులకి డెంటిస్టులకి మధ్యలో సోషల్ మీడియాలో ఒక రకమైన వివాదం నడుస్తుంది. వాళ్ళు మా మీద డెరిగేటరీ కామెంట్ చేశారని మేము అనుకోవటం, మేము వాళ్ళ మీద డెరిగేటరీ కామెంట్ చేసాం, పర్సనల్గా అటాక్ చేసామని వాళ్ళు అనుకోవటం, ఇదంతా కూడా సోషల్ మీడియాలో వికృత ధోరణిలో పక్కదోవ పట్టిస్తూ రకరకాల అపోహలకు కారణం అవుతుంది. అపోహలకు తెరదించడానికి ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా మేము డెర్మటాలజిస్టులకి, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వాళ్ళకి లేదా state medical association, state medical council వాళ్ళకి మా ద్వారా మేము తెలియజేసేది ఏంటంటే, ఈ వివాదం స్టార్ట్ అయింది ఫస్ట్ డెర్మటాలజిస్టులు అండ్ ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్తో కలిసి ఒక వాళ్ళ పర్సనల్ బెనిఫిట్స్ కోసం జరిగిన ఒక యూట్యూబ్ ఛానల్లో ఫస్ట్ డెంటిస్ట్ మీద డెరిగేటరీ కామెంట్ చేయడం జరిగింది. డెంటల్ మాఫియా అనే పదం యూజ్ చేయడం జరిగింది. అండ్ ఒక డెర్మటాలజిస్టు, ఆవిడ పేరు ఇప్పుడు అప్రస్తుతం మాట్లాడటం మేము మా వైపు నుంచి అది పద్ధతి కాదు. అండ్ తను వికృత చేష్టలతో, వెకిలి చేష్టలతో డెంటిస్ట్ డాక్టర్స్ కాదని డెరిగేటరీ కామెంట్ చేయడం జరిగింది. అది ఆవిడ అజ్ఞానానికి లేకపోతే ఆవిడ తెలివి తక్కువతనానికి నిదర్శనం అది. సో డెంటిస్టులు కూడా డాక్టర్సే, డెంటిస్టులు కూడా 5 years course ద్వారా మేము డాక్టర్స్గా మాకు ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఇచ్చిన హక్కు అది. అండ్ ఈ సందర్భంగా నేను వాళ్ళని క్వశ్చన్ చేసేది ఏంటంటే, వాళ్ళకి ఏదైనా డెంటల్ ప్రాబ్లం వస్తే వాళ్ళ పిల్లలకి కానీ, ఆవిడకి కానీ, వాళ్ళ పెద్దలకి కానీ ఒక డెంటిస్ట్ దగ్గరికి తీసుకెళ్ళేటప్పుడు డాక్టర్ అనుకొని తీసుకెళ్తున్నారా లేకపోతే ఇంకెవరు అనుకొని తీసుకెళ్తున్నారా అనేది వాళ్ళని వాళ్ళు ప్రశ్నించుకోవాలి. మేము కూడా ఒక ఆరోగ్యంలో ఒక ప్రధాన పాత్ర పోషిస్తుంది డెంటిస్ట్రీ కూడా. తోటి పక్క డాక్టర్స్ని గౌరవించడం అనేది వాళ్ళని నేర్చుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అండ్ వాళ్ళు డెంటిస్టులకి, డెర్మటాలజిస్టులకి మేము చెప్పేది ఏంటంటే, ఫస్ట్ వాళ్ళల్లో ఉన్న క్వాకరీని, వాళ్ళు ఏదైతే వ్యాలిడిటీ లేని కోర్సుల్ని అందరికీ ఆఫర్ చేస్తున్నారో దాన్ని తగ్గించుకోమని చెప్తున్నాము. క్వాకరీ మీద వాళ్ళు చేసే యుద్ధంలో మేము కూడా భాగమవుతాము, వాళ్ళతో పాటుగా మేము కూడా పోరాడతాము. కానీ జనరలైజ్ చేయకుండా ఎవరైతే డెంటిస్టులలో డెంటిస్ట్రీ కాకుండా వేరేది ప్రాక్టీస్ చేస్తున్నారో డెఫినెట్గా దాన్ని ఖండిద్దాం, మనం దాని మీద పోరాడదాం. మేము కంపల్సరీ దాని మీద ఉంటాం. అండ్ ఈ సందర్భంగా మీడియా మిత్రులకు ఇంకొకటి ఏం చెప్తున్నామంటే, ఈ మధ్య కాలంలో కొంతమంది telangana దంత వైద్యుల సంఘం అని అదని ఇదని ఒక నలుగురు 10 మందో కలిసి ఒక మీటింగ్ పెట్టుకొని వాళ్ళ ద్వారా ప్రెస్ మీట్లు రిలీజ్ చేసేసి వాళ్ళు ఏదో డెరిగేటరీ కామెంట్ చేసి వివాదాన్ని పెద్ద చేయాలని ట్రై చేస్తున్నారు. బట్ యాక్చువల్గా చెప్పాలంటే చట్టబద్ధమైన డెంటిస్ట్రీకి సంబంధించి చట్టబద్ధమైన సంస్థలు రెండే. ఒకటి స్టేట్ మెడికల్ కౌన్సిల్, వాళ్ళకి ప్రత్యేకమైన హక్కులు ఉన్నాయి. స్టేట్ డెంటల్ కౌన్సిల్ వాళ్ళకి ప్రత్యేకమైన హక్కులు ఉన్నాయి. వాళ్ళు డెంటిస్ట్రీకి సంబంధించి ఎథికల్ కమిటీ కానీ, డెంటిస్ట్రీకి సంబంధించి ఏదన్నా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు సాల్వ్ చేయగల కెపాసిటీ, అధికారం ఉన్న సంస్థ state dental council. And Indian dental association. Indian dental association అనేది ఇండియా మొత్తం ఉంటుందండి. మా హెడ్ క్వార్టర్స్ బాంబేలో ఉంటుంది. అండ్ బాంబే దానికి అనుగుణంగా, దానికి అనుబంధంగా రాష్ట్ర శాఖలు ఉంటాయి. దాంట్లో Indian dental council, Indian dental association Telangana శాఖ చాలా యాక్టివ్గా అన్ని విషయాలు పర్యవేక్షిస్తూ డెంటిస్ట్ మధ్యలో సమన్వయంతో అందరికీ హెల్ప్ చేయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాం. అండ్ ఈ సందర్భంగా డెర్మటాలజిస్ట్ చేసే విజ్ఞప్తి ఏంటంటే, ఈ వివాదాన్ని ఇంతటితో ముగిద్దాము. అండ్ ఏదైనా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ, మీకు ఏదైనా మా నుంచి సహకారం కావాలన్నా కానీ, మాకు మీ నుంచి సహకారం కావాలన్నా కానీ, ఏదన్నా మనం మాట్లాడుకోవాలంటే ఇట్లా ప్రెస్ మీట్లు కాకుండా, సోషల్ మీడియా ద్వారా కాకుండా డైరెక్ట్గా మాట్లాడుకుందాము. మా ఫోన్ నెంబర్స్ ఆల్వేస్ అవైలబుల్ ఉంటాయి. కూర్చొని మాట్లాడుకోవడానికి మేము ఆల్వేస్ రెడీగా ఉన్నాము. ఈ వివాదాన్ని ఇంతటితో ముగిద్దాం.